పని పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ ఊర్లో కన్నా భూమి.
తిరుపతి జిల్లా వృద్ధులకు దుస్తులు పంపిణీ చేశారు ఎమ్మార్పీఎస్ జాతీయ కార్యదర్శి గోవిందు వాసు. ఆషాఢ మాసం చివరి రోజు సందర్భంగా నాయుడుపేటలోని మేరీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుస్తులు పంపిణీ చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గోవిందు వాసు మాట్లాడుతూ మనవడు గంగిపంగి యక్షిత్, తల్లి నర్మదలు ఆయురారోగ్యాలతో ఐశ్వర్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆశ్రమంలోని వృద్ధులకు దుస్తులు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మహిళా సభ్యులు మసారం సుబ్బమ్మ, మసారం తేజ, గోవిందు చిన్నయ్య, శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢమాసం చివరి రోజుగా నా పెద్ద మనవడు గంగిపంగి యక్షిత్ వారి తల్లిగారైన గంగిపంగి నర్మదా వారి ఆరు ఆరోగ్యాలతో అష్ట సౌకర్యాలతో ఉన్నత విద్యలతో బాగుండాలని కోరుకుంటూ ఈ ఆషాఢమాసం చివరి రోజుగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమమే కాకుండా వాళ్ళకి వస్త్రదానం కూడా చేయుచున్నాము. ఈ సందర్భంగా ఎంఆర్పి జాతీయ కార్యదర్శి అయిన గోవింద్ వాసు, ఆయన సతీమణి శ్రీమతి సుబ్బమ్మ మరియు మాసారం తేజ, గోవిందు చిన్న.